ఆ క్రౌడిల్ నేసుకొచ్చి పిచ్చి కోతలకొస్తే ఆస్తిలో వాటా ఇచ్చేస్తావా? నేనున్నంత వరకు నీకు ఒక్క పైసా కూడా దక్కదు బాసు.
చిన్నోడా, ఇది అందరిది, నా తాతిల్లు. ఉయ్యూరు పంచాయతీని జరగకుండా ఆపేస్తే వదిలిపెట్టేస్తానా? నీకు ఇంట్లోకి వెళ్ళడానికి ఎంత హక్కుందో నాకు అంతే హక్కుంది. మూడు రోజులు టైం, ఆలోచించుకుని చెప్పు. లేదంటే నాలుగు రోజులు నట్టింట్లో పాలు పొంగిస్తాను.
పోరా.
వస్తాను.
Baba black sheep, have you any wool? Yes and Back full.
లోపలికి వెళ్ళి ఆడుకోండి.
Baba black.
Karthika, time అయింది, ఇక బయలుదేరు. మీ ఇంట్లో ఎదురు చూస్తా.
పర్వాలేదు అత్తయ్య, కాసేపు ఉంటాను.
నువ్వు వెళ్ళమ్మా.
వెళ్ళ వెళ్ళు.
అయ్యో గండం వస్తుంది, గండం వస్తుంది.
ఎవర్రా?
నీళ్ళ కట్టవరా?
అత్తయ్య, అత్తయ్య నాన్న వస్తున్నారు అత్తయ్య.
వాడు మహా కోపిష్టమ్మా, బిడ్డను కొడతాడేమో.
అమ్మా లోపలికి తీసుకెళ్ళి.
కార్తిక, ఇలా రా.
నేను కూడా ఎక్కడ దాక్కున్నా? అయితే ఓకే.
నీకసలు బుద్ధి ఉందా లేదా? మతిపోయిందా? ఇంత జరిగింది ఒక మాట చెప్పలేదు నాకు. ఎవడో పరాయి వాడు చెప్తే నాకు తెలిసింది. మేమంతా లేవా? చచ్చిపోయావా?
ఇంతకీ ఇప్పుడు ఏమంటావరా?
ఇంటికి వచ్చి పిల్లని అడుగుతారు, మందు కొట్టించి గొడవ చేస్తారు. సమస్య వస్తే చెప్పడం తెలీదా? అప్పుడు మాత్రం పౌరుషం. ఎవడ్రా ఏకంబరం? వాడికి మాత్రమే పెద్ద మనుషులు తెలుసా? నాకు వాడికి మించిన వాళ్ళు తెలుసు.
నీలకంఠం, వాడు బరి తెగించిన వాడు. నలభై రూపాయలు ఇస్తే నడు రోడ్లో నగ్నంగా నుంచుంటాడు. బురదలో పొర్లే పందితో గొడవ పడితే మనకే కదా అవమానం.
అందుకని వాడు రెచ్చిపోతుంటే నోరు మూసుకుంటావా? ఈరోజు వాడు మనవో తేలిపోవాలి మావయ్య. రేయ్ రారా.
నన్నయ్యా కొట్టాడురా.
నిన్నేరా, వాడిని రమ్మను.
ఇదేంట్రా నన్నా నిన్న అని అడిగితే దాన్ని కూడా కొడతాడు.
నన్ను ఆయన డైరెక్ట్ గా పిలవడా? అంత గోరోజనం ఆయనకి.
టోటల్ ఫ్యామిలీ మెంటల్ అనమాట.
రాము, ఎక్కడున్నావు? నేను ఒక ముఖ్యమైన పని మీద సిరిపురం వరకు వెళ్ళొస్తాను, నువ్వు గుడిలోనే ఉండు.
ముసల్ది పోయి వారం అయిందయ్యా. గోడ కొట్టిన పిడకలు కూడా ఆరలేదు. రాజశేఖరం గారి గురించి ఎప్పుడూ చెప్తూ ఉండేది. ఇదిగో ఈయన కూడా నేనే చూసుకుంటున్నాను.
ఇప్పుడు ఏం చేద్దాం? ఉన్న ఒక్క ఆధారం కూడా పోయింది.
స్వామి, అందరికీ హారతి చూపించు. ఆ రా నీలకంఠం రా. ఇక కోర్టుకు వెళ్లడం అనవసరం, ఇక్కడే తేల్చేసుకుందాం.
నువ్వు లాయరుగా కోర్టులో తేల్చుకోవచ్చు కదా.
కోర్టుకు వెళ్లే ముందు ఊరు పంచాయతీలో మాట్లాడి సెటిల్ చేసుకునే దారి ఉంది కదా. అంతేకాదు, ఇలాంటి కేసులు అంత తొందరగా తేలవు. తీర్పు రావడానికి పది పదిహేనేళ్లు పడుతుంది. మన ఊరు పంచాయతీలో ఎనిమిది వాళ్ళ పోదాల ముందు రాయించుకుంటే వాడు కోర్టుకు వెళ్ళలేడు కదా.
అవును, ఆ ఉయ్యూరు పంచాయతీలో ఎద్దును పంపి గొడవ చేసింది మీరే కదా?
అవునన్నా.
మీకు మా ఊళ్ళో పంచాయతీ పెట్టం కావాలంటే మీరు కొండపల్లికి వెళ్ళండి, వాళ్లే మీకు కరెక్ట్.
కొండపల్లి వాళ్ళు ఎవరో మనకు తెలియదన్నా. అక్కడికి వెళ్తే ఎలా ఉంటుందో తెలియదు. మీరే ముందుండి పంచాయతీ.
వీల్లేదయ్యా, పంచాయతీ పెట్టడం కుదరదు.
ఏయ్, ఎందుకు కుదరదు అంటున్నావు? ఉయ్యూరులో ఎద్దును పంపినట్టు ఇక్కడ పుల్ని పంపిస్తారా? మన ఊళ్ళో ఎవడు ఏం చేయలేడు, చెయ్యనేమో కూడా. చూడు బాబు, ఊళ్ళో కొలుపులు జరుగుతున్నాయి. మూడో రోజు జాతర అయిపోగానే మీ పంచాయతీ పెట్టుకుందాం, వెళ్ళండి. ఏమయ్యా, పంచాయతీలో గెలిచిన వాళ్ళు వీరభద్రుడికి ఏం చేస్తారు?
ఏం చేయాలో చెప్పండి అయ్యా, బాగా చేసేద్దాం.
మంచిది, వెళ్ళండి. ఆ ఏకాంబరానికి ఫోన్ చేయరా.
అటు తిరిగి ఇటు తిరిగి పంచాయతీకి మనూరికే వచ్చారా? రేయ్, పంచాయతీ మనూళ్ళోనే పెడుతున్నారు, మనమే గెలుస్తాం.
అలా ఏం జరగదు మావయ్య. ఎనిమిది ఊళ్ళ పూజారులు సత్యానికి కట్టుబడతారు, ఎప్పుడు న్యాయం ధర్మం వైపే నిలబడతారు. మనమే గెలుస్తాం.
సరేనా,
వెళ్ళొస్తానండి. కార్తికా, కార్తికా రా, వెళ్దాం.
అన్నయ్య, పాపం తను ఉదయం నుంచి ఏమీ తెలియదు, భోజనం పెట్టి పంపిస్తాను.
తొమ్మిది గంటల్లోగా ఇంటికి వచ్చి.
సరే నాన్న.
కార్తికా,
నాన్న,
నేను నడుము మీద చేయేశాను, భుజం మీద చేయబోతుంటే అడ్డుకుంటున్నాడు.
రజనీ మురళి, సైడ్ స్టాండ్ తీసి బండి నడుపల్లుడు.
బంగారం.
రాజశేఖరం గారు ప్రమాణం చేయండి.
నేను నిజమే చెప్తాను.
ఏకాంబరం వచ్చి ప్రమాణం చేయి.
వీరభద్ర, అబద్ధం చెప్తే నన్ను శిక్షించు.
ఏమయ్యా బాలరాజు, ఏంటయ్యా ఈ గుంపు? ఏంటి గొడవ? ఎందుకు పంచాయతీ?
మరేం లేదు, బండారు రాజశేఖరం గారు ఆయన బెజవాడలో పెద్ద ఇల్లు, ఆస్తి, పిల్లలు, మనవళ్ళు, మనవరాలతో ఎంతో గౌరవంగా బతుకుతున్నారు. ఆ కుటుంబంలో నేను ఒక మనవడిని, నాకు ఆస్తిలో వాటా ఉందని ఏకాంబరం అంటున్నాడు. ఉయ్యూరులో పెట్టిన పంచాయతీలో ఏమీ తేలలేదు. ఇప్పుడు మన ఊరికి న్యాయం కోసం వచ్చారు. ఏం చేద్దాం?
ఇదో ఏకాంబరం, నువ్వు మనవాడిని అంటున్నావే, నీ దగ్గర ఏమన్నా ఆధారం ఉందా?
నేనే ఆధారం. అయ్యా, మా బామకి ఈయన పద్ధతిగా తాళి కట్టుంటే ఏదైనా ఆధారం ఉంటుంది. అక్రమంగా పుట్టాడు మా నాన్న. ఆధారాలకు ఎక్కడికి పోను? యాభై ఏళ్ల క్రితం మా నాన్నని కానీ చచ్చిపోయింది సిరిపురం లక్ష్మి.
ఏకాంబరం, ఒక్క నిమిషం. సిరిపురం లక్ష్మి చనిపోయి ఎన్నేళ్ళు అవుతుందన్నా?
యాభై ఏళ్ళయింది.
ఏంటన్నా నువ్వు బాగా తెలివైనోడు అనుకున్నాను, ఇలా పప్పులో కాలేసావే. సిరిపురం లక్ష్మి చనిపోయి తొమ్మిది రోజులే అవుతుంది. మొన్న వాళ్ళ ఫ్యామిలీని కలిసి వచ్చాం. చూడండి, సిరిపురం లక్ష్మికి మనవాళ్ళు ఎవరూ లేరు, ఒకే ఒక కొడుకున్నాడు. అతనికి మానసిక స్థితి సరిగ్గా లేదు. మొదటి నుంచి చెప్పేవన్నీ అబద్ధాలు.
అవును, సిరిపురం వెళ్లే ముందు అన్నయ్యని అడిగి వెళ్ళాలి కదా.
ఏ పాలడుగు పక్కనున్న సిరిపురమే.
ఏ సిరిపురం వెళ్ళావు? అది నేను చెప్పింది అత్తోట సిరిపురం రా.
మార్చేసేట్రా.
అయ్యా, మా తాత చిన్నప్పుడు బ్రహ్మాండంగా కర్రసాము చేస్తాడు. ఆయన కర్ర పట్టుకుంటే ఓడిపోవడం అన్న మాటే లేదు. నిజమో కాదా అడగండి.
ఏ అన్నారు కూడా కర్రసాము సూపర్ గా తిప్పుతారు. ఆయన కూడా నీ తాతయ్య అంటావా?
మీరు ఈ మాట అంటారని తెలుసురా, అందుకే ఆ రోజుల్లో మా తాత కర్రసాము చేసిన వాళ్ళని తీసుకొచ్చాను. వాళ్ళని అడగండి. రేయ్, వాళ్ళని తీసుకురారా.
ఏం తాతయ్య, నీకు కర్రసాము తెలుసా ఏంటి? ఇల్లు డౌటే పార్ట్నర్.
అయితే నా డబ్బు?
ఇంకా డౌటా
పార్ట్నర్?
మెల్లగా కూర్చోయి, చెప్పు.
రాజశేఖరం, బావునవా? నన్ను గుర్తుపట్టవా?
నువ్వెవరో గుర్తుకు రావటం లేదే.
ఇందుకే అప్పుడు నేను మరీ మరీ చెప్పాను, ఒట్టి ఏట మాసమే తినకు, చేపలు కూడా తింటూ ఉండు, అప్పుడే జ్ఞాపక శక్తి ఉంటుందని చెప్పాను. టూరింగ్ టాకీస్ లో ఎన్టీఆర్ సినిమాలు చూసేవాళ్ళం, అంతా మర్చిపోయావు.
నేను రోజు ఎన్టీఆర్ సినిమాలు చూసేవాడిని, అది కరెక్టే. నువ్వెవరు, నీదే ఊరు?
రాజశేఖరం, నన్నే ఎవరని అడుగుతున్నావా? ఇంతకాలం నువ్వెక్కడున్నావో ఎలా ఉన్నావో నాకు తెలీదు. ఇప్పుడు కూడా ఈ ఏకాంబరం చెబితేనే నాకు తెలిసింది. సిరిపురం లక్ష్మి నుంచుకున్నావే గుర్తుందా?
తేడాగా ఉందే.
ఆవిడ మనవడేరా వీడు.
ఎక్కడో కొడుతుంది
చూడు.
రజనీ మురళి.
తాతయ్య,
వీళ్ళు ఎవరో ఏంటో నాకు తెలియదు, కానీ నాటకాలు ఆడుతున్నారు. వీళ్ళ సంగతి ఏంటో చూడు.
హలో ఎస్విఆర్, నిన్నెక్కడో చూసినట్టుగా ఉందే.
అవును పార్ట్నర్, వాయిస్ కూడా ఎక్కడో విన్నట్టుంది. అతనితో పాటు ఈ నాన్ సింక్ లో చెప్పే ఆహా, ఇది కూడా ఎక్కడో విన్నట్టే అనిపిస్తోంది.
అమలాపురం అమ్మవారి ఉత్సవాలు, హరిశ్చంద్ర నాటకం.
హరిశ్చంద్ర మహారాజా, ఆహా, మీ నాటకం నేను ఎన్నిసార్లు చూసుంటానో.
మీరు నా ఫ్యాన్సా? నువ్వు నా ఫ్యాన్సేనా?
అన్నా, క్లైమాక్స్ లో నువ్వు చెప్పే డైలాగులకి, పై స్థాయిలో పాడే పాటలకి టాప్ లేచిపోదనుకో. సత్యమునకై హరిశ్చంద్ర వంశము అంతరించడుగాక.
సత్యమునికై హరిచంద్ర వంశము అంతరించెడుగాక, శ్రీహరుని మీద మనసు గురి చేసి హా చంద్రమతి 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 త్వదీయ కంట మర్పింపు నీపది.
సూపర్ సూపర్ కదా.
ఎందుకేరా మీకు ఆ రోజు పంచాయతీ పెట్టమని చెప్పాం, చివరికి మీ బుద్ధి చూపించారు కదా.
ఎవరు బుద్ధి చూపించింది? చూశారుగా, నాటకాల్లో వేషాలేసే వాళ్ళని తీసుకొచ్చి అబద్ధపు సాక్ష్యం చెప్పించాడు. ఇక్కడున్న వాళ్ళందరినీ కన్ఫ్యూజ్ చేస్తున్నాడు.
ఎవర్రా? నేనా? సాక్షులుగా వచ్చిన వాళ్ళని కన్ఫ్యూజ్ చేసి తరిమేసింది మీరేరా? నాటకాలు వేసే వాళ్ళు సాక్ష్యం చెప్తే ఒప్పుకోరా? మీ అందరినీ ఒక్క మాట అడుగుతున్నాను, నేను ఈ ఊరోడ్నేగా, నన్ను మీరందరూ చూశారుగా, మా నాన్నని చూశారు కదా, మా బామ్మను ఎవరైనా చూశారయ్యా? మా తాత ఎవరో మీకు తెలుసా? నేను మా నాన్న నా పదేళ్ల వయసు అప్పుడు పొట్టు చేతి పట్టుకుని ఈ ఊరు వచ్చాం. అయిన వాళ్ళంటూ ఎవరూ లేక అనాథల్లా బతికాం. కాదని ఎవరైనా చెప్పగలరా?